సో ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే స్కూల్స్ టైమింగ్ అయితే మార్చారు. సో విద్యాశాఖ కీలక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. తెలంగాణలో పాఠశాలలకు సంబంధించి వేళల్లో మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకి జీవో కూడా రావడం జరిగింది. తెలంగాణలో పాఠశాలల వేళను మారుస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాథమిక పాఠశాలల సమయాలకు అనుగుణంగా ఉన్నత పాఠశాల సమయాల్లో మనకి మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. ఉన్నత పాఠశాలల సమయాలను ఉదయం 9:30 నుంచి 9 గంటలకు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సాయంత్రం 4:45కి బదులుగా 4:15 గంటలకు పనివేళలు ముగుస్తాయని తెలిపింది. హైదరాబాద్, సికింద్రాబాద్లో ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అమల్లో ఉన్న పని వేళలు కొనసాగించాలని కూడా పేర్కొంది. జంట నగరాల్లో ఉదయం 8:45 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతూ ఉన్నాయి. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. ఈ రెండు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం 4:15 అయితే స్కూల్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది అఫీషియల్ న్యూస్ ఇప్పుడే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.